హాయ్ అండి, welcome back to Mudireddy Sari's Kitchen. ఈజీగా చేసుకునే సైడ్ డిష్ల్లో ఎగ్ పొరుటు కూడా ఒకటి. నాలుగంటే నాలుగు ఎగ్స్తో, నాలుగంటే నాలుగు ఆనియన్స్తో అందరి ప్లేట్లోకి నంచుకోను రెడీ అయిపోతుంది. దీన్ని చేయడానికి నాలుగు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఒక రెండు పచ్చిమిర్చిని చీల్చుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక బాండీలో ఆయిల్ వేసి దాంట్లో కొంచెం జీలకర్ర, ఈ తరిగిన ఉల్లి పచ్చిమిర్చి ముక్కలను యాడ్ చేసి దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసేసి దాన్ని కొంచెం ఫ్రై ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు గుడ్లను కొట్టి ఇందులో వేసేయండి. ఎగ్స్ వేసిన తర్వాత ఒక్కసారి గరిటెతో తిప్పి అలాగే ఉంచేసేయండి, కలపద్దండి, అట్టులాగా అలాగే ఉంచండి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఎగ్ అనేది కొంచెం బాటమ్ సైడ్ బాయిల్ అవుతుంది. ఇప్పుడు దాన్ని అట్టు దోశను తిరిగి వేసినట్టు తిప్పి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం అయితే ఎగ్ అనేది బాగా మిక్స్ అవుతూ మనకు కనిపిస్తుంది. ఎగ్ పొట్టు తిన్న ఫీల్ ఉంటుంది, లేదా ఉత్తి ఉల్లిపాయలు తిన్న ఫీల్ వస్తుంది. సో చూడండి, ఇది కదా టైమింగ్ అంటే. కోడి కూడా అరుస్తుంది ఎగ్ పొట్టు చేస్తుంటే, ఆ ఎగ్స్ నావే నావే అని. పొట్టు చేయడం చాలా ఈజీ, ఇది అందరికీ వచ్చు చాలా వరకు. ఇది బిగినర్స్ కోసం చేస్తున్నామండి. ఇది చేసి కనీసం అట్లీస్ట్ చిన్న చిన్న వాళ్ళ వరకు ఒక్కరోజు హోటల్స్, రెస్టారెంట్స్ లేకపోయినా వాళ్ళు సర్వైవ్ అవుతారని చేస్తున్నాను. Thank you for watching.